ఇది నడుము గొలుసు అండి, ముప్పై నాలుగు ఇంచులు పెద్దవాళ్ళది. పట్టీలాగా నాన్ పట్టీలాగా అలిపించాను. ఎందుకంటే ఇలా మార్కెట్లో కాస్ట్ కట్ చేపిస్తేనే బాగుంటాయి. ఎందుకంటే రెడీమేడ్ తీసుకుంటే అందులో వెండి సరిగా ఉండదు, ప్లస్ గిరాకీ వాళ్ళకి ఇచ్చినా మనకు మాట ఖరాబ్ అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం పెరిగిన రేట్లకి కాస్త చేపించుకొని మీ గిరాకులకి మాట నిలబెట్టుకోండి. వాళ్ళకు క్వాలిటీ వస్తువు కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఓకేనా? Thank you అండి. మళ్ళీ ఒక్కసారి మీకు ఒక చిన్నది, ఎందుకంటే మార్పుని మన మాటల ద్వారా కాదు, మార్పుని మన పని ద్వారా చేయాలని చెప్పేసి చిన్న ఉద్దేశం, మంచి ఉద్దేశం. Thank you. జై హింద్, జై విశ్వకర్మ, జై స్వర్ణకార్, జై జై స్వర్ణకార్. స్వర్ణకారుల ఐక్యత వర్ధిల్లాలి. ప్రతి ఒక్కరు కూడా ఐక్యతతో ఉండండి.